మిత్రులారా, A N R, N T R, Krishna, Sobhan Babu four pillars. ముఖ్యంగా ఏఎన్ఆర్ ఎన్టీఆర్ను రెండు కళ్ళతో సమానంగా అంటారు సినీ ఫీల్డ్కు. వీరి చివరి దశ సినిమాల గురించి చర్చించుకుంటున్నాం. అంటే వీళ్ళ లాస్ట్ ఫోర్ మూవీస్ ఎలా ఉన్నాయి అంటే, ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే వీళ్ళు ఇప్పుడు ఇండస్ట్రీ ఇంట్రా రికార్డ్ చేయాలని, లేకపోతే మంచి ఎక్స్ట్రాడినరీ హిట్ ఇవ్వాలని ఇంకా లేదు. అప్పుడు ఎవరికి దా చివరి దశలో ఎవరికి ఉండదు మంచి సినిమాతో జీవితం ఎండ్ చేద్దాం, లేకపోతే కెరీర్ ఎండ్ చేద్దాం అనేటువంటి ఆలోచన. అదే రకంగా ఎన్టీ రామారావు కూడా అలాగే జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో బ్రహ్మశ్రీ విశ్వామిత్ర అనే సినిమా తీశారు సొంత డైరెక్షన్లో. ఆయన కోరిక ఉండేది విశ్వామిత్రగా నటించాలని. కానీ ఇప్పుడు ఇవన్నీ ఒక లెక్క ఆర్ట్ సినిమాలుగా ఉన్నందువల్ల దీన్ని నేను ఆ సూపర్ హిట్గా మనం ఎవరు ఊహించుకోలేదు. అందులో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు అప్పుడు. పున్నలు ఆడి వెళ్ళిపోయింది, పెద్దగా టాక్ రాలేదు. అదే రకంగా ఆ కంటిన్యూషన్ నైంటీ టూలో సామ్రాట్ అశోక్ ఆయనకు చాణక్యుడిగా నటించాలని కోరిక ఉన్నింది. సామ్రాట్ అశోక అశోకుడు చేసిన మంచి పనుల గురించి ఆయన ఆయన జి జిజ్ఞాస అంటే ఆయన జిజ్ఞాస కాదు, ఆయన ఉండేటువంటి నటుడి సాటిస్ఫై కాలేదు. ఈ పాత్ర చేయాలని తపనతో ఆయన సామ్రాట్ అశోక చేయడం జరిగింది నైంటీ టూలో. ఇది కూడా పెద్దగా హిట్ కాలేదు. అదే తరంలో నైంటీ త్రీలో మోహన్ బాబు గారు వెళ్ళి ఆ అన్నగారి మీద నేను సినిమా తీస్తాను అంటే నేను చేయను అన్నట్టు. నాకు ఇప్పుడు ఎవరు చూస్తారయ్యా, నేను సినిమా చేయను, వదిలేసేయను. లేదు అన్నగారు మీరు చేయాలి ఇట్లా అని సబ్జెక్ట్ పేరు ముఖ్యంగా రాఘవేంద్ర డైరెక్షన్ చెప్పేందుకు ఆయన ఒప్పుకున్నాడు. పేరే మేజర్ చంద్రకాంత్ అన్నగారు. ఆ దేశంలో వచ్చిన సమస్య అప్పుడు ఏ రకంగా ఆయన ఎదుర్కొని దేశాన్ని రక్షించాడు అనేటువంటి టాపిక్ అంటే బాగుంది అని ఒప్పుకున్నాడు. And Mohan Babu actually hero Mohan Babu అండి ఈ సినిమాలో. రామారావుకు ఏదో ఒక పాట ఉంది, తర్వాత మంచి ఫైట్ సీన్స్, డైలాగ్స్ అవి ఉన్నాయి. ఆ సినిమా మంచి హిట్, సూపర్ హిట్ ఆ రోజుల్లో మేజర్ చంద్రకాంత్. తర్వాత ఆయన లాస్ట్ సినిమా శ్రీనాథ కవి సార్వభౌమ. చాలా మంది తెలియదు ఆ విషయం. మొదటి సినిమా మన దేశం, చివరి సినిమా శ్రీనాథ కవి సార్వభౌమ అని. ఈడ కూడా ఆయన మనసులో ఉండేటువంటి ఆలోచనకు అనుగుణంగా ఈ సినిమా తీయాలని తీశారు, సాటిస్ఫై అయ్యారు. కానీ ఆర్థికంగా అది కూడా ఆడింది ఆడలేదు. అంటే ఆయన నటించిన చిరి చివరి నాలుగు సినిమాలో బ్రహ్మశ్రీ విశ్వామిత్ర, సామ్రాట్ అశోక, శ్రీనాథ కవి సార్వభౌమ మూడు సినిమాలు కూడా ఆర్థికంగా ఫ్లాప్ అయినాయి, మంచి పేరు తెచ్చుకొచ్చాయి. అది ఇంకా నాగేశ్వరరావు విషయానికి వస్తే ఆయన కూడా సినిమాలు మానేసి ఇంట్లో కూర్చో ఉన్నారు. అప్పటికి ఆయనకు ఎనభై దాటిపోయింది వయసు, ఎనభై ఐదులో అట్లా.
రామదాస్ సినిమా తీసేటప్పుడు రాఘవేంద్ర వెళ్ళి కబీర్ దాస్ పాత్ర ఉందండి మీరు చేయాలి. కబీర్ దాస్ పాత్ర నేను చేయను అన్నాడు. లేదు లేదు మీరు చేయాలి, జస్ట్ నేను ఆటగా పాటలు ఉంటాయి ఉంటాయి, అతను రామదాసును మీరు ఇన్స్పైర్ చేసే పాత్ర అది, ముస్లిం పాత్ర అంటే ఒప్పుకున్నాడు. సినిమాలో కబీర్ దాస్ గారు ఆయన నటించి చాలా ముస్లింగా చాలా గొప్ప హిట్. అది మీకు చెప్పాల్సిన అవసరం లేదు, రామదాస్ ఎంత హిట్ అయింది, చాలా గొప్పది. తర్వాత ఆ రామారావు నాగేశ్వరరావు అంటే ఎంతో ఇష్టమైన బాలకృష్ణ, నాగేశ్వరరావు అంటే చాలా ఇష్టం. బాబాయ్ నా సినిమాలో మీరు చేయాలి రామరాజ్యంలో, సంగీతం శ్రీనివాస డైరెక్షన్లో రామరాజ్యం చేస్తున్నాం, దాంట్లో వాల్మీకి పాత్ర మీరే చేయాలి. ఇంతకుముందు పాత నాగయ్య వాళ్ళు చేసేవాడు వాల్మీకి పాత్ర, వాల్మీకి పాత్ర మీరే చేయాలని ఒక పట్టుబట్టాడు. ఆమె భార్యను అడిగాడు, ఏం చేయమంటావు ఇట్లా అంటే, ఏముందండి, you started with Sitarama Jananam, end with Valmiki. సరే అని కొన్ని దాంట్లో కూడా రెండు మూడు పాటలు ఉంటాయి. సీత యొక్క ఎండింగ్ స్టేజ్లో ఆమె గర్భవతి అయినప్పుడు ఆమెకు ఆశ్రమం ఇచ్చి ఆమె మంచి చెడులు చూసేదానికి తన వద్దనే ఉంచుకోవడం, లవకుశులను ట్రైన్ చేయడం, వాళ్ళ గురువుగా ఉండడం, అలాంటి మంచి పాత్ర శ్రీరామరాజ్యంలో అని చెప్పి అది పెద్ద హిట్ అయింది. శ్రీరామరాజ్యం కూడా వంద వంద దాటింది అని చోట్ల. ఇక మనం మీకు తెలియంది ఏమి లేదు, మనం సినిమా నాగేశ్వరరావు గారు మూడు జనరేషన్స్ చేయాలని పట్టుబట్టారు. ఆ చేయాల్సిందని అందరూ మొత్తం సినీ ఫీల్డ్ మొత్తం ప్రేక్షకులు మొత్తం ముక్త కంఠంతో అంటే అప్పుడు మనం సబ్జెక్టు కొత్తగా ఉందని చేశారు. ఆ సినిమా ఎంత హిట్ అంటే ప్రివ్యూ వేస్తే ఒక థియేటర్కు ఓన్లీ విఐపీస్ సెలబ్రిటీస్కి ప్రివ్యూ వేస్తే ఒక థియేటర్ కాదు కదా ఐదు థియేటర్లు వేయాల్సి వచ్చింది. ఎక్కడ చూసినా ప్రపంచవ్యాప్తంగా ఆ సినిమా రిలీజ్ అయింది. నేను మొదటి రోజు మొదటి షోకి వెళ్తే నా పక్కన కుర్రాలు అంటున్నారు, అంటే ఆయన దాదాపు ఫార్టీ ఫార్టీ ఫిఫ్టీ మినిట్స్ వరకు సినిమాలో కనిపించాడు. ఇంటర్వ్యూలకు జస్ట్ ముందే వస్తాను అనుకుంటా. ఏ రాయంగా తాతగారు రాలేదు, ఏ రాయంగా తాతగారు రాలేదు, నేను ఫోన్ చేయాలి, నేను చూశానని చెప్పి ఎవరిని అడుగుతున్నా అంటే ఎవరు తాతగారు వస్తారేమో థియేటర్లో కాదంట, నాగేశ్వరరావు అంట. ఒక్కసారిగా నాగేశ్వరరావు కనిపిస్తూనే కుర్ర వాళ్ళతో పాటు థియేటర్లో అందరూ లేచి క్లాప్స్ కొట్టారు. అప్పటికి ఆయన చనిపోయారు. ఇది మే ఇరవై మూడు రిలీజ్ అయింది, ఆయన ఫిబ్రవరి ట్వంటీ సెకండ్ చనిపోయారు. ఆ రకంగా మనం పెద్ద హిట్ అయ్యి అందరి మన్ననలు పొందింది. ఆ తర్వాత ఆయన మరణించిన తర్వాత దాదాపు పదేళ్ల తర్వాత ఆయన పెండింగ్ సినిమా ఒకటి ప్రతిబింబాలు, జాగర్లమూడి గారి ప్రతిబింబాలు రిలీజ్ చేశారు. రిలీజ్ చేస్తే అభిమానులు వీళ్ళు వాళ్ళు కలిసి నాగేశ్వరరావు, అది ఇప్పుడు ఎయిటీ టూ షూటింగ్ జరిగే సినిమా అది. సింగీతం శ్రీనివాసరావు వీళ్ళు వాళ్ళు డైరెక్షన్లో కూడా మార్చు ప్రకాశరావు గారు ఏదైతే ఎనీహో సినిమా పూర్తి అయ్యి సెన్సార్ తీసుకుని ఆగి ఎనభై రెండు నుంచి పంతొమ్మిది ఇది నవంబర్ ఫిఫ్త్ రిలీజ్ చేశారు, ఇరవై రెండు. అది ఒక రకంగా ఆడినా కూడా ఆ చిత్తూరు జిల్లా అరగంటలో దానికి వంద రోజులు ఆడింది. ఈ రకంగా నాగేశ్వరరావు నటించిన నాలుగు చివరి సినిమాలు రామదాసు, రామరాజ్యం, మనం, ప్రతిబింబాలు వంద ఆడడం చాలా గొప్ప విశేషం. ప్రపంచంలో ఎవరికైనా ఉందో లేదో నాకు తెలియదు, చివరి నాలుగు సినిమాలు సూపర్ డూపర్ హిట్ అనేది. ఇంకా కృష్ణ ఇంకా కృష్ణ గురించి చివరి సినిమాలు చెప్పాను, నాకు ఎందుకు మనసు ఒప్పడం లేదు. ఎందుకంటే ఆయన హీరోగా మానేశారు, మానేసి సైలెంట్ అయ్యి ఉంటే సరిపోయేందుకు. ఆ తర్వాత చిన్న చితకా చితకా రోల్స్ అని చేయడం మొదలుపెట్టేశారు. ఫ్యాన్స్ ఒప్పుకోలేదు కూడా, ఏంది చిన్న చిన్న పాత్రలు, ఏదో మీరు ఉండాలి అని దగ్గర పోవడము, చిన్న పాత్ర చేయడం లాంటి. ఆయన కూడా ఆయన చివరిసారిగా మనం చూసుకున్న నాలుగు సినిమాలు ఏంటంటే ఆ మల్లన్న విక్రమ్ సినిమా చాలా బాగుంటుంది, ఆయన కృష్ణ రోల్ కూడా చాలా బాగుంటుంది, ఇన్స్పైర్ చేసేటువంటి రోలు. మల్లన్న సినిమా మంచి హిట్ అయింది అది కూడా. తర్వాత సేవకుడు ఏంటో అసలు నాకు పెద్దగా తెలియదు దీని సినిమా గురించి, ఆయన కృష్ణ గారు నటించారు. తర్వాత సుకుమారుడు, అది కూడా పెద్దగా ఆడలేదు, సేవకుడు సుకుమారుడు పెద్దగా ఆడలేదు. తర్వాత ఆయనకు ఏదో ఇష్టపడి శ్రీశ్రీ అని సినిమా చేశారు, అది కూడా ఒక ఇరవై ఇరవై రోజులు మించి ఆడలేదు. అంటే కృష్ణ గారు నటించిన నాలుగు మూడు సినిమాలు కూడా అసలు చాలా మందికి ఆ పేర్లే తెలియదు. కారణం ఆయన కనిపించిన ప్రతి సినిమా ఒప్పుకోవడం, అభిమానులు అభ్యంతరం చెప్పినా కూడా వినకుండా, అయినా కూడా ఆయన ఉంటే చాలనేటువంటి కొంతమంది అభిమానులు థియేటర్కి వెళ్ళి చూసేవారు. ఇది కృష్ణ యొక్క తుది నాలుగు సినిమాలు. ఇంకా శోభన్ బాబు గారి సినిమాలు, ఈయన చాలా జాగ్రత్తగా నాలుగు నటిస్తూ, I mean తన గ్లామర్ రోల్స్ తగ్గకుండా హీరోగానే నటిస్తూ వచ్చాడు. నాకు తెలిసి మన ఇండియాలో హీరోగానే ఎండ్ అయిన సినిమా, ఎండ్ అయిన హీరో శోభన్ బాబు అండి. తన చివరి సినిమా కూడా హీరోగా నటించాడు. అటు ఎటువంటి పరిస్థితుల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఆయన చేయలేదు. ఆయన ముఖ్యంగా ఆ ఆస్తిమూరుడు ఆశబారుడు అని నైంటీ ఫైవ్లో ఒక సినిమా చేశారండి. తర్వాత నైంటీ ఫైవ్లోనే దొరబాబు, అది పర్వాలేదు ఒక రకంగానే ఆడింది, ఎందుకంటే వంద డౌటే. తర్వాత అడవి దొర, అడవి దొర పంతొమ్మిది వందల తొంభై ఐదులో, దొరబాబు కూడా తొంభై ఐదులో వచ్చింది. ఈ రెండు అంతంత మాత్రం ఆడి. తర్వాత హలో గురు, అలీ పాటు హలో గురు తొంభై ఆరు వచ్చింది, అదే ఆయన చివరి సినిమా. ఆ రకంగా శోభన్ బాబు కూడా చెప్పుకోదగ్గ హిట్స్ లేవు, కానీ చివరి నాలుగు సినిమాలను హీరోగా నటించారు. అదే ఆయన ఒక ప్రత్యేకత. ఆయన ఇంకొక ప్రత్యేకత ఏమంటే, అతడు ఆయన మానేసిన తర్వాత నేను నాకు నాకు ఎందుకంటే ఆయన కోటీశ్వరుడు, నాకు చెన్నైలో ఆయన విపరీతమైన ప్రాపర్టీ ఉంది. నేను ఇంకా మానేసి సైలెంట్గా కూర్చొని ఉంటే అతడు అనే సినిమాలో నాజర్ నటించిన పాత్రలో నటించమని జయభేరి వాళ్ళ మురళీమోహన్ వెళ్ళి ఆయన బ్లాంక్ చెక్ ఇచ్చాడట. నువ్వు ఎన్ని he more than hero you can తీసుకో డబ్బులు, కానీ ఆ పాత్ర నువ్వే చేయాలి, ఇతనికి తాతగా, మహేష్కు తాతగా, అంటే డైరెక్ట్ తాత కాదు. ఆ కథ చాలా బాగుంటుంది. అతడు సోను సూదు, మహేష్, నాజర్, ప్రకాష్ రాజులు నటించారు. ససేమిరా ఒప్పుకోలేదు.
తర్వాత ఇక్కడ వజ్రోత్సవాలు జరుగుతూ ఉంటే వెళ్ళి పిలిచినా కూడా రాలేదు. ఈ ముఖం ఒక అందమైన ముఖంగా ఆంధ్ర ప్రేక్షకులు శోభన్ బాబు అంటే అందగాడు అనేటువంటి వచ్చింది, అది అలాగే కొనసాగనివ్వండి. నేను ఇంకా మేకప్ లేకుండా ఈ షేప్ అప్పుడు డెబ్బై దాదాపు అరవై ఎనిమిది డెబ్బైలో నేను రాను అని కన్విన్స్ చేశాడు. ఆయన తుది వరకు బయటికి రాలేదు. ఆయన మరణించిన తర్వాతనే మేము డెడ్ బాడీ చేసుకొచ్చింది. అది ఒక ఆయన ఒక స్టైల్ చాలా గొప్పగా ఉండేది. ఈ రకంగా ఎన్నో ఆదర్శాలతో మన హీరోలు తుది వరకు నటించారు. ఇప్పుడు హీరోలు కూడా వాళ్ళని ఆదర్శంగా తీసుకుంటారని ఆశిస్తున్నాను. ఇట్లు మీకు ఏపీ ఇబ్రాహిం ఖాన్.